ముస్లిమ్స్ని కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తున్న ఈ ప్రతిపక్షాలంటూ ఇప్పుడు ఆ జేడీయూ నేత బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అయితే ఆరోపణలు చేయడం జరిగింది. ప్రతిపక్షాలు వాళ్ళకి సరైనటువంటి పదవులు ఇవ్వరు, కేవలం ఓటు బ్యాంక్ కోసం చూస్తారు, ఓట్లు అయిపోయిన తర్వాత వాళ్ళని పక్కన పడేస్తారు. కానీ మా హయాంలో అలా కాదు, ముస్లింలకి మేము ప్రాతినిధ్యం ఇచ్చాం, వారికి విలువలు ఇచ్చాం, రిజర్వేషన్లు కల్పించాం, మేము చేసినటువంటి పథకాలన్నీ కూడా వాళ్ళందరికీ తెలుసు అంటూ ఆ పథకాల పేర్లు కూడా చెప్పడం జరిగింది నితీష్ కుమార్ నిన్న ఒక సభలో. కానీ ముస్లింలు ఎవరికి ఓటేయాలో వాళ్ళకే ఓటేస్తారు, వాళ్ళు ఒక యూనిటీగా ఉంటారు. నువ్వు ఎన్ని చేసినా ఎన్ని చేయకపోయినా వాళ్ళు ఎవరికి ఓటేయాలో వాళ్ళకే ఓటేస్తారు, ఒక యూనిటీ ఉంటుంది వాళ్ళకి. చచ్చిన బీజేపీకి మాత్రం ఓటేయరు, ఒకవేళ వేస్తే ఒకటే రెండు శాతం వేస్తారు తప్ప ఎవరూ కూడా పెద్దగా వేయరు. అంతెందుకు, మహిళల కోసం బీజేపీ త్రిబుల్ తలాక్ తీసుకొచ్చింది. త్రిబుల్ తలాక్ తీసుకొచ్చిన తర్వాత చాలా మంది ముస్లిం మహిళలకి న్యాయం జరిగింది. ఈరోజు కోర్టులో పోరాడుతున్నారు, ఏదో ఫోన్ చేస్తూ వీడియో కాల్ చేస్తూ లేకపోతే పెద్దల దగ్గర త్రిబుల్ తలాక్ చెప్పేస్తే అయిపోయింది అనడానికి లేదు. న్యాయబద్ధంగా చట్టబద్ధంగా కోర్టుకు వెళ్ళి విడాకులు తీసుకోవాల్సింది. దానితో ఇప్పుడు చాలా పెద్ద తలకాయ నొప్పి వచ్చింది ముస్లిం పురుషులకి. అందువల్ల చాలా మంది విడాకులు కూడా ఇవ్వడం లేదు ఇంతకు ముందులాగా. దానివల్ల ఒకవేళ విడాకులు ఇచ్చినా భరణం ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ముస్లింలకి ఎంతో మేలు చేశాడు నరేంద్ర మోదీ. అయినా సరే సగానికి సగం మంది కాదు, ఒక నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ మహిళలు అయితే ఇప్పటికీ ఓటేయరు బీజేపీకి. అది అందరికీ తెలిసిన విదితమే. ఈరోజు బీహార్లో ఎన్నికలు వస్తున్నాయి కదా అని నువ్వు ఎన్ని చెప్పినా వాళ్ళు మాత్రం కాంగ్రెస్కు ఆర్జేడీకు ఓటేసుకుంటారు. ఎందుకంటే ఆ పార్టీలు మాత్రమే వాళ్ళకి ఎటువంటి వివక్ష చూపించకుండా అంతా మన వాళ్ళే అని చెప్తూ వాళ్ళకి అన్ని కల్పిస్తాయి. కావాలంటే హిందువుల్ని పక్కన పడేస్తాయి. హిందూ రిజర్వేషన్లు వాళ్ళకి ఇచ్చేస్తారు, హిందువుల్ని పక్కన పెడేస్తారు, హిందువుల్ని పట్టించుకోరు. ఎందుకంటే హిందువులు నెక్స్ట్ వచ్చే ఎన్నికలకి మళ్ళీ వాళ్ళకే ఓట్లు వేస్తారు కాబట్టి. ముస్లింలకు ఉన్న యూనిటీ హిందువులకి లేదు కాబట్టి ఎవడు కూడా హిందువులు పట్టించుకోడు. ఎందుకు? ఈ పనికి మాలిన హిందువుల్లో యూనిటీ లేదు. మళ్ళీ రేపు ఎన్నికలు రాగానే వాళ్ళకి ఎవరికి ఓటేయాలో వాళ్ళకే ఓటేస్తారు. సగం మనకేస్తారు, సగం వాళ్ళకేస్తారు. కానీ ముస్లింల్లో సగం మనకి వాళ్ళకు ఉంటారుగా, ninety five percentage ninety nine percentage వాళ్ళకే వేస్తారు. కాబట్టి నువ్వు ఎన్ని చెప్పినా ఎవరెన్ని చెప్పినా వాళ్ళ ఈ విధానం మారదు.